నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.
హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ సురేష్. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి వీడియో అంటే మా ఊరు గురించి, నా డీటెయిల్స్ గురించి మీకేం తెలియదు కదా. సో నేను ఈరోజు చెప్పుకోవాలనుకుంటున్నాను. నా పేరు సురేష్. నేను మాది కడప డిస్టిక్లో ఉన్న కొండాపురం మండలానికి సంబంధించిన Dathapuram గ్రామం మాది. సో Dathapuram గ్రామం ముంపు గ్రామానికి గురైన ఒక గ్రామము. నేను కూడా ఒక ముంపు వాసిని. సో ఇప్పుడు మా గ్రామాలన్నీ ఎలా ఉన్నాయి పోయాయి. Gandikota రిజర్వాయర్ కింద మా గ్రామాలన్నీ ముంపుకు గురైపోయాయి. సో ఇప్పుడు అవన్నీ కూడా నీళ్లు తగ్గిపోయాయి అని చెప్పేసి ఒకసారి మా ఊరిని చూద్దాము, మా చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ చూద్దాము అనేసి మేము ఒకసారి ఇలా వచ్చాను. సో వచ్చాను ఈ పొద్దు చూద్దాము. చూస్తూ ఉంటే మాత్రం నాకు చాలా ఎమోషనల్ అయిపోతున్నాను. నాకు ఇంకా బాధేస్తూ ఉంది. ఎందుకంటే ఒకప్పుడు మేము పుట్టి పెరిగి తిరిగిన ఊర్లు ఇవన్నీ కూడా, మేము చదువుకున్న ఊర్లు ఇవన్నీ కూడా. ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే కనుక చాలా చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. ఇది కనుక నేను అంత దాన్ని తీసుకోలేకున్నాను. ఎందుకంటే ఇంకా బాగా పచ్చగా బాగా మంచి పైర్లతో కలకలలాడుతూ ఉన్న ఊర్లన్నీ ఈ పొద్దు నీళ్ళలో మునిగిపోయే శ్మశానంలాగా తయారైపోయినాయి అన్నీ కూడా. చాలా ఇబ్బందిగా ఉన్నాయి చూడడానికి అయితే. Very very sad moment for me. ఇది నాకు ఒకనికే కాదులేండి, ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ కూడా వెరీ వెరీ సాడ్ మూమెంట్ ఇది. అది ఏం చేస్తాం, కావాల్సిందే. కొన్ని జరగాలి, కొందరికి ఇవ్వాలి అంటే ఇంకా కొన్ని మనం కూడా తీసుకోవాల్సిందే. సో దాన్ని మేము స్వీకరించాము ఇప్పుడు. ఈరోజు దీనివల్ల నియర్లీ Gandikota ప్రాజెక్ట్ కింద 25 TMCల వాటర్ని ఇక్కడ నిల్వ చేస్తూ ఉన్నారు. సో అది ఎక్కడ చాలామందికి ఉపయోగపడతాయి. నియర్లీ కొంతమందికి తాగడానికి కూడా వాటర్ లేవు కొన్ని ప్రాంతాల్లో, అనంతపూర్ డిస్టిక్ ఆ ఏరియాల్లో. సో అక్కడికంతా కూడా ఈ వాటర్ని పంపించడానికి వీలవుతుంది ఈ పొద్దు. సో అందువల్ల మా సాక్రిఫైస్ అనేది కొంతమందికి ఉపయోగపడింది ఖచ్చితంగా. సో ఆ ఉపయోగపడడం అనేది మాకు సంతోషమే. మేము బాధపడినా పర్వాలేదు, కానీ ఇంకొకరు సంతోషపడుతున్నారు కాబట్టి thank you for that. మేమైతే ఏమనుకోవట్లేదు, ఇంకా దాన్ని బాధను ఎక్కువగా తీసుకోవట్లేదు. ఇదే అండి, చూద్దాం మా ఊరంతా ఎలా ఉంది. ఫస్ట్ Tallaproddatur అంతా చూసేద్దాము, తర్వాత దత్తాపురంకి వెళ్దాము. సో Dathapuram ఎలా ఉందో కూడా అది కూడా ఒకసారి లుక్ వేసుకుందాం. Tallaproddatur పోలీస్ స్టేషన్ ప్రజెంట్ ఇలా ఉంది.
Tallaproddatur శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం ఇది. ఇక్కడ అయితే కనుక స్వామిని చూస్తే స్వామి నమో వెంకటేశాయ, మనకు తిరుమలలో స్వామి ఉన్నట్టే ఉంటాడు నిజంగా. మాకు చిన్నప్పుడు అదే ఫీలింగ్ ఉండే బాగా.
బాగా చేసుకున్నారు, బాగా చేసుకున్నారే. ఇక్కడ నీళ్ళు తక్కువలే, పెద్దగా నీళ్ళు పైకి రాదు అంతే.
లోపల చూడండి, మనిషి మనిషి ఉన్నట్టుగానే ఉంటుంది. ఇంకా
నడవలో
స్వామి చెన్నకేశవ స్వామి. సైడ్ రండి, సైడ్ రండి, లైటింగ్ రండి, లైటింగ్ రండి, సైడ్ రండి. దీపం కూడా చేశారు ఎవరో వచ్చి. నిజంగా మాకు తిరుమలలో స్వామిని చూసినట్టే ఉండేది ఇక్కడైతే. మసీదు.
ఇక్కడ కనిపిస్తున్నది Tallaproddatur హై స్కూలు. ఫుల్గా చెట్లు అన్నీ బాగుండే ఇక్కడైతే ఇంకా చాలా అద్భుతంగా ఉండే చూడడానికి. అప్పుడు మేము ఎగ్జామ్స్ కూడా ఇక్కడ రాసాం, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కూడా 10th క్లాస్వి. సూపర్ ఉండండి మాకైతే, మంచి మెమరీస్ అవన్నీ కూడా.
సెల్ టవరు, వైఎస్ఆర్ బొమ్మ. ఇది ఒక సర్కిల్, ఇది పెద్ద సర్కిల్. అప్పుడు బస్సులన్నీ ఇక్కడే ఆగేటి. అది ఇదంతా కూడా శివాలయం దగ్గరలో ఉన్నాను నేను ఇప్పుడు ప్రజెంట్ Tallaproddaturలో. అద్భుతమైన గుడి, కానీ ఇప్పుడు శిథిలావస్థలు అయిపోయింది. ఏం చేస్తాం, మామూలే. ఇల్లు అన్నీ చూస్తా ఉంటే మొత్తం అన్నీ పగలగొట్టేశారు, పడిపోయినాయి, అసలు గుండెలు పిండేస్తున్నాయి. శివాలయం ఇది, పాత శివాలయము. ఒకసారి చూసేద్దాం పాత శివాలయాన్ని, ఎంత బాగుందో. అప్పుడైతే అద్భుతంగా ఉండే నాకైతే మాత్రం. ఎప్పుడూ శివరాత్రికి కానీ ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు వచ్చేవాళ్ళం శివాలయం దగ్గరికి. సో ఇప్పుడు చూస్తా అంటే చాలా బాధగా ఉంది, ఎందుకంటే మొత్తం అంతా పాతబడిపోయింది. ఈ నీళ్ళు ఇదంతా వండు అంతా ఇట్లా నల్లగా అయిపోయేసింది. చిన్న నంది విగ్రహము, లోపల గుడిలో Shiva. ఇది కాదు మెయిన్ శివాలయం, సో అక్కడ ఉంది ఇంకా అక్కడ లోపల శివాలయము మెయిన్. అన్నీ ఈ చెట్టు అయితే ఇప్పుడు ఈ చెట్టు ఇంత పెద్దగా ఉంది కదా, అప్పుడు పచ్చగా ఎంత పెద్దగా చాలా విశాలంగా ఉండే చెట్టు అయితే ఇంకా అంత అద్భుతంగా ఉండే.
ఓం నమ శివాయ నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. లైట్ వేసుకుందాం ఫస్ట్. శివాలయము, పరమశివుడు లింగ రూపము. మాకు ఎన్నో కోరికలు తీర్చిన దేవుడు ఇక్కడ. మేము ప్రతిసారి వచ్చేవాళ్ళం ఇక్కడికి. చాలా అద్భుతమైన గుడి బాగా ఇక్కడ కూడా. ఎంత పాడు పడిపోయింది మొత్తం, గుడిలేక అన్నీ కూడా నీళ్ళు వచ్చేసినాయి. నిజంగా చాలా ఇదిగా ఉంది చూడిపోయాలంటే. ఇంకా ఇక్కడ చూడండి గణేష్ మొన్న మొన్న పూజలు చేశారంట వచ్చి. అమ్మవారి విగ్రహం, ఇటుపక్క అమ్మవారు ఉండేవారు. ఇదిగోండి. ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాటర్ అన్ని బ్యాక్ వాటర్ అన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు అన్నీ ఏం లేవు కాబట్టి. సో ఇక్కడ ఉన్న గ్రామాల ప్రజలు కొంతమంది వాళ్ళ పొలాలు ఉంటాయి కదండి, ఓన్గా ఉన్నవి. సో ఆ పొలాల్లో వాళ్ళు ఇప్పుడు కొంచెం ఏదైనా పైరు కానీ, ఇవి జొన్న కాదు కదా, ఇవి ఏంటి, ఇవి కొర్రలు వేసుకున్నారంట ప్రజెంట్. కొర్రలు, ఇంకా కొంతమంది పైర్లు కూడా పెడుతున్నారు, వరి పైరు కూడా పెడుతున్నారు చాలామంది. చూడాలి ఇంకా ఎప్పుడు నీళ్ళు వస్తాయో తెలియదు ప్రస్తుతానికి అయితే మాత్రం, ఎందుకంటే వర్షాలు సరిగా లేవు కదా. ఈ సంవత్సరం పూర్తిగా వర్షాలే లేవు లాస్ట్ ఇయర్ అంతా 2023లో. సో అందుకే మాకు నీళ్ళు తగ్గిపోయినాయి ఇక్కడ. సో చూడాలి నీళ్ళు ఎప్పుడు వస్తాయి అనేది చూడాలి. Then నీళ్ళు ఎప్పుడు వస్తాయో చూడాలి. నీళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ ఇంక మునిగిపోతాయి. సో ఇప్పుడైతే ఓపెన్ అయింది కాబట్టి చాలామంది వారి వారి యొక్క సేద్య పనులన్నీ చేసుకుంటూ ఉన్నారు మళ్ళీ వారి పొలాల్లో. ప్రస్తుతానికైతే ఇప్పుడు రావు అని మినిమం ఒక 6 మంత్స్ ఈజీగా పడుతుంది. ఎందుకంటే వర్షాకాలం వచ్చేదానికి సమ్మర్ ఉంది, సమ్మర్ అయిపోయి వర్షాకాలం వచ్చేదానికి టైం పడుతుంది కాబట్టి ఇంకా కొంచెం ఈజీగా టైం పడుతుంది, ఈజీగా ఒక 6 మంత్స్ అబోవ్ పడుతుంది. ఇవన్నీ కొర్రలు అంటండి, నాకు కూడా తెలియదు, మా వాళ్ళని అడిగితే చెప్తారు. ఇవన్నీ కొర్రలు అంట, బాగున్నాయి, బాగా సింపుల్గా ఉన్నది. ఆల్ చిప్పలు చూడండి ఎలా ఉన్నాయి. నీళ్ళు ఉన్నాయి కాబట్టి నీళ్ళల్లో ఇవన్నీ బతికేటి కదా. ఆల్చిప్పలు, గవ్వలు ఇలాంటివి చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడే ఒక ఆల్చిప్ప, దీంతో ముత్యాలు వస్తాయంటారు, నిజమేనా మరి నాకు తెలియదు. దేంట్లో ముత్యాలు వస్తాయో. గవ్వలు చిప్పలు ఎరుకుంటున్నాను ఏంటంటే వచ్చి.
ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ అయితే మాత్రం ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ మా ఊరికి, Tallaproddatur కి. ఏంటంటే ఇంకా సినిమా థియేటర్ ఇది. సో ఎన్నో సినిమాలు మాకు చూపించిన థియేటర్ ఇది ఆ కాలంలోనే. తర్వాత కళ్యాణ మండపం చేసేసారు, సినిమా ఆడలేదని చెప్పి, ఎవరు రావట్లేదని చెప్పి. అద్భుతమైన థియేటర్ అప్పట్లో. చిరంజీవి సినిమాలు, వెంకటేష్ సినిమాలు, నాగార్జున సినిమాలు, బాలకృష్ణ సినిమాలు ఎన్నో చూసాం ఇక్కడైతే. చిన్న వయసులో చాలా సినిమాలు చూసాం ఇక్కడ. నాకు బాగా గుర్తున్న సినిమా లాస్ట్ సినిమా స్టాలిన్ అనుకుంటా, దీంతో చూసింది.
కనిపిస్తున్న గుడి అయితే అంకాలమ్మ గుడి. సో ఇక్కడ బాగా ప్రతి ఉగాది పండగకి మంచిగా బాగా తిరునాళ్ళలాగా ఉండేది. ప్రతి ఉగాదికి సాయంత్రం వచ్చేవాళ్ళం ఇక్కడికి, అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళేవాళ్ళం బాగా.
Dathapuram లోకి ఎంటర్ అయిపోతున్నాం ఇప్పుడే. మా ఊరు, మా సొంత ఊరు ఇది. చూడండి అంతా పాడుపడిపోయినా ఇండ్లన్నీ కూడా, కప్పలన్నీ ఊడిపిక్కిపోయారు ఎవరు వాళ్ళు. దారి ఉంటే కనుక ఇట్లా లోపలికి వెళ్తుంది ఊర్లోకి, 1 కిలోమీటర్ పాటు వెళ్ళాలి. సో దారి ఉంటే మాత్రం లోపలికి వెళ్ళిపోవడం. మా ఇల్లు, మా పాత ఇల్లు బాగుంటే చూపిస్తా, పోయింటే ఇంకా చూపించలేను నేను కూడా. చూద్దాం, ఇవన్నీ కూడా పాత ఇల్లు. మా ఊరి దగ్గరలోనే ఆంజనేయ స్వామి గుడి ఉండేది ఎంట్రన్స్లో. సో this Anjaneya స్వామి గుడి ఇక్కడ. ఫస్ట్ మా బావ వాళ్ళ ఇల్లు దగ్గర ఉంటే మా బావ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము మేము. సో ఫస్ట్ మా బావ వాళ్ళ ఇల్లు చూద్దాం, తర్వాత వీలైతే మా ఇంటి దగ్గరికి వెళ్దాం. మా ఇంట్లో ఇంకొక 1 కిలోమీటర్ లోపల ఉంటుంది దూరంగా. సో ఆడికి వెళ్దాం మళ్ళీ. కొన్ని ఏండ్లో ఎన్నో పనులు ఏదనుకున్నా మరి బాధ కదా, ఖచ్చితంగా ఎమోషనల్గా బాధపడాల్సిందే మన ఇల్లు మనం చూసుకుంటే. ఎంతో విశాలమైన ఇల్లు అప్పుడు, ఇప్పుడు చూస్తే చాలా ఏదో ఇరుగ్గా ఉన్నాయి మాకైతే. చాలా విశాలంగా ఉండే అప్పుడు, బాగా మగ్గాలన్నీ పెట్టుకొని బాగా మగ్గాలు పనిచేసేవాళ్ళం అంతా కూడా. సో ఈ ఇంట్లో 2 మగ్గాలు ఉండేటి, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇంట్లో కూడా 2 మగ్గాలు ఉండేటప్పుడు. ఇప్పుడు చూద్దాం చాలా చాలా ఇరుగ్గా ఉన్నాయి అన్నీ చూస్తే, పడిపోయినాయి కాబట్టి స్పేస్ అంతా కూడా ఆక్రమించింది మట్టి అంతా. సో చాలా ఇరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి.
అది తులసి. మా ఊర్లోకి ఎంటర్ అయిపోతున్నాం మేము. అన్నీ పడిపోయినాయి ఇల్లు ఇన్ని చూస్తా అంటే చాలా బాధగా ఉంది మాకైతే, ఎందుకంటే పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి ఊరికి సంబంధించినవన్నీ కూడా.
ఇది మంది,
అది కదా, ఇదేనా?
ఇది
ఇదే, ఇది కూడా ఇక్కడ ఈ పోల్ దగ్గర కనిపిస్తున్న ఇల్లు కూడా మాదే. సో అంత పడిపోయింది, అది వాళ్ళు ఖాళీ చేసుకున్నారు.
బాగుంటారబ్బా, తొందరగా పోయి పోదాంబా.
ఇక్కడ ఇది మసీదు ఉండే. ఇక్కడ మా స్కూల్ అయితే భూస్థాపితం అయిపోయింది. స్కూల్ లేదు ఏం లేదు అక్కడ అసలుకి. మామూలుగా అయితే ఆ ఏరియాలో ఉండేది మా స్కూల్, భూస్థాపితం అయిపోయింది ఇప్పుడు స్కూల్ అంతా కూడా. ఇక్కడ వీళ్ళంతా వచ్చి ఇక్కడ ఏమైనా స్క్రాప్ అంతా ఉంటే దొరుకుతుంది కదా, సో అవన్నీ తీసుకెళ్తా ఉన్నారు స్క్రాప్ అంతటిని కూడా. ఐరన్ కావచ్చు, చెక్కలు కావచ్చు, ఇలాంటివన్నీ. మా గుడి మామూలుగా భద్రావతి భావనార స్వామి గుడి అంటారు. మా చేనేతలకు సంబంధించిన గుడి ఇక్కడ.
ఎంత స్థలం ఉండే ఏం కదా పదార్థం.
మా చేనేతలకు ఆయన కులదైవము. అందుకే ఇక్కడ మేము వచ్చి ప్రతిరోజు ఇక్కడ పూజలు చేసుకునే వాళ్ళం. ప్రతి అమావాస్యకి కూడా బాగా అది దేవుణ్ణి ఊరేగింపు చేసుకునే వాళ్ళం మేమైతే. చూపుల లోపలికి వెళ్దాం, దేవుణ్ణి చూపిస్తాను నేను. అక్కడ భద్రావతి భావనార స్వామి స్వామి జై భద్రావతి భావనార స్వామికి జై.
లోపలికి వెళ్తుంటాను ఎంతమంది జనాలు కూర్చుంటారు.
ఈ గుడి కట్టించేది 1962లో. ఇక్కడ బాగా మెన్షన్ చేసి ఇచ్చారు, శ్రీ పద్మశాలీయ బహుత్తమ సంఘం వారు Dathapuram అనేసి. ఇది కొంచెం ప్రౌడ్ మూమెంట్ నాకు. ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది. ఫైనల్గా మేము మా ఇంట్లో మేము కనుక్కున్నాము. ఇది ఈ చెట్టు ఉందిగా ఇక్కడ, ఈ చెట్టు చూడండి, చెట్టు కొట్టేసారు పిక్కెళ్ళరు. ఈ చెట్టు కింద ఎన్ని ఆటలు ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు అయితే మాత్రం.
ఆ టాయిలెట్ ఉంది చూడు.
ఇది మా ఇల్లు, ఇది మా బాత్రూము, ఇదే మా బాత్రూము, ఇది మా ఇల్లు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది మా ఇల్లు, ఇది మా కాంపౌండ్ చూసారా, ఇది మా కాంపౌండ్ ఇది. బట్ ఇప్పుడు ఎంత చాలా చిన్నగా కనిపిస్తున్నాయి, అప్పుడు మేము ఎంత విశాలంగా ఉండే తెలుసు ఇక్కడైతే.
అది ఇది మా ఇంట్లో చూడు ఎట్టుందో.
ఇది మా ఇల్లు. ఎంత అసలు
అప్పుడు పోవాలంటే ఎంత దూరం
నిజంగా చాలా హ్యాపీగా ఉంది మా ఇంటి దగ్గరికి నేను వచ్చి ఫైనల్గా మా ఇంటి మేము కనుక్కున్నాను లోకల్గా.
ఏం బా మునకచ్చి ఏమన్నా సిక్కు చిన్నగా అయిందే భూమి.
ఏమో మరి అర్థం కాలేదు చాలా.
అది డోలేసేది
చూడు ఏంది 3 సదరాల ఇల్లు ఇది,
చూడు.
ఇది చూడు, కాదు ఇది చూడు, డోలేసేది చూడు.
ఎంత కొంచెం ఉందో చూడు. ఇది ఇక్కడ మాకు షెడ్ ఉండే పక్కన ఈ ఏరియాలో. సో ఇక్కడే ఈ ప్రాంతంలో నేను పడుకునేవాడిని తిన్నాం రోజు షెడ్లో.
చెప్పు, వివరంగా చెప్పు.
ఈ పిల్లప్పుడా అదే జగన్
మేము దిన్నం రోజు ముఖ్య స్వామి ఇక్కడ
జగన్ వచ్చినాడు.
హనుమంతుడు, ఆంజనేయ స్వామి మాకు చాలా ఇష్టమైన స్వామి. చిన్నప్పుడు అంతా మేము ఇక్కడే ఉండి పూజలు చేసుకుంటూ టెంకాయలు కొట్టుకుంటూ ఇక్కడ ప్రతి శనివారం కూడా చాలా అద్భుతంగా జరిగింది మాకు ఆ బాల్యం అంతా కూడా ఇక్కడే. చాలా చిన్నప్పుడు ఫుల్ ఎంజాయ్గా ఉండేవాళ్ళం.
పానకం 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 ఈడ కలిపి కలిపి
ప్రతి శనివారం పానకం, వడపప్పు, అందరూ వచ్చి ఆకు పూజలు కట్టించడం ఇక్కడ. ఇది మా ఊర్లో జెండామణి. ఇక్కడ పీర్ల పండగ చేసుకునే వాళ్ళం బాగా. జెండామణి బ్యాచ్ అంతా ఉండే ఒకటి మాకు. ఫుల్ ఎంజాయ్గా క్రికెట్ ఆడుకునే వాళ్ళం. ఇక్కడ అంతా వచ్చి గోళీ గుళ్ళు అన్నీ ఆడేవాళ్ళం. ఇక్కడ మసీదు ఉండే, ఇది మసీదు, ఇది మామూలుగా ఇది జెండామణి. అసలు మా ఇంట్లో ఆ పక్కన కనిపిస్తుంది. ఇక్కడ జెండా మాని అంటే షాక్ అవుతున్నాం, ఎందుకంటే ఇంత దగ్గరలో ఉన్నామా పూర్తిగా. ఇంత అసలు మాకు ఈ భూమి అంతా ఇది చాలా దగ్గర అయిపోయినట్టుంది ప్రాంతం అంతా కూడా. సో అక్కడ ఆడ మా ఇల్లు కనిపిస్తుంది ఆ దగ్గరలో. సో ఇక్కడ జెండా మానింది. అప్పుడు అయితే కనుక దగ్గర దగ్గర ఒక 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 2 minutes ఈజీగా పడుతుండే వాకింగ్ చేయడానికి కాడి నుంచి ఇడికి 2 to 3 minutes పోయి వస్తా ఉండే. సో ఇప్పుడు చాలా దగ్గర పక్కన కనిపిస్తూ ఉంది మాకైతే మా ఇల్లు. అసలు చాలా ఏదో ఒక షాకింగ్ గురవుతున్నాం మేమంతా కూడా. ఇది చూస్తా ఉంటే ఏందబ్బా ఇంత దగ్గర ఉందా ఏరియా, ఇంత దగ్గరనా మరి అసలు ఇవన్నీ చూస్తా ఉంటే. ఇదంతా కూడా చింతమాన్ల మీద అనుకునే వాళ్ళం మేము అప్పుడు. చింతమాన్ల కింద ఆడుకునే వాళ్ళం. ఇక్కడ ఈ చెట్టు, ఈ చెట్టు ఉంది కదా కోస్తారు. సో అది కూడా ఒక చింత చెట్టు. అటుపక్క అక్కడ వచ్చి చెట్టు కోస్తారు, అది ఒక చింత చెట్టు. ఇవన్నీ కూడా ఫుల్ ఇక్కడ అంతా ఆడుకునే వాళ్ళం పిల్లలంతా కలిసి కూడా. చిన్న వయసులో చాలా ఫుల్ ఎంజాయ్ ఉండే ఏరియా అంతా కూడా మాకు. చాలా అద్భుతంగా ఉండే ప్రాంతం ఇది. ఇప్పుడు చూస్తూ ఉంటే మాత్రం చాలా బాధ వేస్తూ ఉంది. ఎన్ని ఎన్ని మెమరీస్ అండి అసలు, ఎన్నో మెమరీస్ అండి ఈ ప్రాంతంలో. అయితే మాత్రం నాకు చిన్న వయసు నుంచి ఒక మంచి ఏజ్, నియర్లీ ఒక 23, 24 years వరకు ఇక్కడే ఉన్నాం మేము. మా చదువులన్నీ ఇక్కడే అయిపోయాయి. సో ఎంతో బ్యూటిఫుల్ లైఫ్ అంతా కూడా మేము ఇక్కడ బాగా లివింగ్ చేసాం, బాగా మంచిగా జీవించాం ఇక్కడ. చాలా బాల్య స్నేహితులు కావచ్చు, అవన్నీ చాలా బాగుండే మాకు. నిజంగా బాధేస్తూ ఉంది, ఏంట్రా ఇది, ఇంత మంచి ఊరిని ఎలా కోల్పోయాం రా మేము. ఇంత మంచి ఊరిని కోల్పోయినందుకు చాలా బాధగా ఉంది.
కాదంటే అప్పట్లో కెమెరా పెట్టుకుని కెమెరా కొట్టుకుని
బిల్లబాయి అని మాకు ఇది ఒక మెయిన్ సెంటర్. ఈ ప్రాంతం అంతా కూడా ఒక సెంటర్ ఇది. సో ఇక్కడ అన్ని బంకులు ఉండేవి, టీ షాపులు, బజ్జీల సెంటర్లు అవన్నీ ఉండేవి. ఇది బావి, ఇది ఇక బావిలో నీళ్ళు కూడా ఉన్నాయి.
నీళ్ళున్నాయప్ప బావిలో, నీళ్ళున్నాయి.
బావిలో నీళ్ళు కూడా ఉన్నాయి ఇప్పుడు. ఇక్కడ అన్ని బంకులు ఉండే, టీ షాపులు అన్నీ ఉండే, బజ్జీలు ఇవన్నీ వేస్తూ ఉండ్రి, దోశలు వేస్తూ ఉండే, దోశల హోటళ్ళు అన్నీ ఉండే ఇక్కడ. ఇదంతా కూడా మేము తిరిగిన ఊరు, నేను నడిచిన ఊరు, బాగా పరిగెత్తుకుంటూ స్కూల్కి వెళ్ళిన ఊరు. మా స్కూల్ కూడా చూపిస్తాను నేను. అంటే లిటిల్ ఏజ్ ఒక 1 to 5 వరకు చదివిన స్కూల్ కూడా ఇక్కడే ఉంది. సో ఇది ఒక అంగడి, అప్పుడు మాకు షాప్ ఇది, ఇక్కడికి వస్తూ ఉంటే షాప్ కానీ అలాగే కూడా. ఇది భూస్థాపితం అయిపోయింది నిజంగా మా స్కూల్ అయితే. ఇదంతా మా స్కూల్, ఇది ఈ ప్రాంతం అంతా మా స్కూల్ ఇది. ఇప్పుడైతే ఏం లేదు, భూస్థాపితం అయిపోయింది. ఇది ఇక్కడ ఒక ట్యాంక్ ఉండే, ఇప్పుడు కనిపిస్తుంది ట్యాంకీ ఉండే ఇక్కడ, అది మా ట్యాంక్ని. ఇది కూడా ఒక రకంగా సెంటర్ ఇది. ఎంత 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 చాలా మార్పు అయితే వచ్చింది ఇక్కడైతే, ఫుల్గా చాలా మార్పు వచ్చింది. అప్పుడున్న ప్రాంతం ఏంటి, ఇప్పుడున్న ప్రాంతం ఏంటి. అక్కడ దూరంగా కనిపిస్తూ ఉన్నాయి మాకైతే నీళ్ళు, మాకు ఇప్పుడు అక్కడ దాకా ఉన్నాయి పూర్తిగా. ఇది మిట్ట మీద అనేవాళ్ళు ఈ ప్రాంతాన్ని అంతా కూడా, ఇప్పుడు మేము ఉన్న ప్రాంతాన్ని అంతా కూడా మిట్ట మీద అనేవాళ్ళు. సో ఇదే అండి వీడియో. ఇంకా వెళ్తున్నాం మేము, చాలాసేపు అలసిపోయాం వచ్చి తిరిగేసి ఇక్కడంతా కూడా. మా ఊరు చూసాం ఫైనల్గా, మా ఇల్లు చూసాం ఫైనల్గా. చాలా ఆనందంగా ఉంది ఫైనల్గా. Thank you for watching this video. ఇంకా ఈ వీడియో గురించి చాలా విషయాలు ఉన్నాయి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను కూడా. Sign off.